ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
బీసీలు రాజ్యాధికారం లక్ష్యంగా ముందుకెళ్లాలని, 52% ఉన్న బీసీలకు అన్యాయం జరుగుతుందని ముదిరాజ్ సంఘం నేత గంజి ఆంజనేయులు అన్నారు. ఆదివారం మహబూబ్ నగర్ పట్టణంలోని స్థానిక తెలంగాణ చౌరస్తాలో బీసీ రిజర్వేషన్ల సృష్టికర్త బీపీ మండల్ జన్మదిన వేడుక సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బీసీలు రాజకీయంగా ముందుకెళ్లాలని, బీసీల రాజ్యం వచ్చేంత వరకు అందరం కలిసి సమైక్యంగా ఉంటూ మన ఓటు మనమే వేసుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దామని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు, అన్ని రకాల కులాల జిల్లా అధ్యక్షులు పాల్గొన్నారు.
బీసీ ఐక్యవేదిక ఈ శుభ సందర్భంలో ఈ కార్యక్రమం జరిగిన శుభ సందర్భాన బీసీలకు జరిగే అన్యాయాల గురించి చెప్పాలంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి బీసీలకు. అసలు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నో సమస్యలు ఉన్నాయి. అసలు బీసీలకు అనేది బీసీ అనే అసలు ప్రతిదానికి అవసరం వచ్చేది, ప్రభుత్వం నడిచేది కూడా బీసీకి వాళ్ళ కించే. బీసీ లేకుంటే అసలు సమాజమే లేదు. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వానికి ఏది ఆర్థికంగా ప్రతి ఏ పట్టణంలో అయినా కూడా బీసీ ప్రతి సమస్యల గురించి కానీ ఒక ఏదే కానీ ఒక సంఘటన సందర్భాలు ఒక ఏం చేసుకున్నా కూడా బీసీకి వెళ్ళే జరుగుతుంది కాబట్టి. కానీ బీసీలకు మాత్రం చాలా అన్యాయం జరుగుతుంది. రాజ్యాధికారంలో కోసం బీసీలను తప్పకుండా ఐక్యంగా పోరాడాలి. ఎందుకంటే బీసీలము ఇంతవరకు ఒక సమస్య మా వరకు వస్తే కూడా కనీసం ఒక బీసీ మా ఒక కమ్యూనిటీ వరకు వస్తే ఇంతవరకు ఒక మా జాతికి ఒక ఎంపీ అయిన పరిస్థితి లేదు. ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం ఒక ఎంపీ ఒక పార్టీకి వెళ్ళి అయింది. ఇంతవరకు మా కమ్యూనిటీకి వెళ్ళి ఇంతవరకు బీసీ ఎంపీ అయింది లేదు గత 80, 78 సంవత్సరాలకి వెళ్ళి కూడా. అటువంటి బీసీ కులాలు ఎన్నో ఉన్నాయి. ఈ 96 కులాల ఐక్యవేదికని బీసీలము అందరం కలిసి ఏకధాటిగా ఉండి సమాజం కొరకు మనము రాజ్యాధికారం కొరకు పోరాడినట్లయితే తప్పకుండా బీసీల గురించి మనము ఉన్నత స్థాయికి తప్పకుండా ఆశిస్తాం, అనుభవిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.